నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రధాన పార్టీలన్నీ తమ అభ్యర్థుల్ని ప్రకటించేయడంతో చేవెళ్ల లోక్సభ నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ బాగా పెరిగిపోయింది. ఇప్పటికే Congress సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పేర్లను ప్రకటించగా, తాజాగా BRS కూడా తమ అభ్యర్థిని ఖరారు చేసింది. సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి పోటీకి ఆసక్తి చూపకపోవడంతో అనూహ్యంగా కాసాని జ్ఞానేశ్వర్ పేరును ప్రకటించారు KCR. అసెంబ్లీ ఎన్నికలకు ముందు TDP నుంచి BRS లో చేరారు కాసాని జ్ఞానేశ్వర్. రంజిత్ రెడ్డి పోటీ నుంచి తప్పుకోవడంతో ఈ సీటు మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కొడుకు పటోళ్ల కార్తీక్ రెడ్డికి ఇస్తారని అంతా భావించారు. కార్తీక్ రెడ్డి సైతం చేవెళ్ల టికెట్ తనదేనని ధీమాతో ఉన్నారు. కానీ KCR కాసాని వైపు మగ్గు చూపటం BRS శ్రేణులనే విస్మయపరిచింది. చేవెళ్ల పార్లమెంట్ BRS అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ను ప్రకటించిన నిమిషాల వ్యవధిలోనే కార్తీక్ రెడ్డి ఓ ఆసక్తికర ట్వీట్ చేశారు. తన జీవితాంతం ఏదో తెలియని ఆరాటం, మిగిలింది పోరాటం, జై తెలంగాణ, జై KCR అంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు కార్తీక్ రెడ్డి ప్రయత్నాలు చేశారు. రాజేంద్ర నగర్ అసెంబ్లీ స్థానాన్ని ఆశించారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వైపే KCR మగ్గు చూపారు. అంతకుముందు Congress పార్టీలోనూ ఇలాంటి పరిస్థితులే ఎదురయ్యాయి. పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోవడంతో తీవ్ర అసంతృప్తికి లోనైన కార్తీక్ రెడ్డి తల్లి సబితతో పాటే BRS లో చేరిపోయారు. అయితే కార్తీక్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నా ప్రతిసారి టికెట్ కోసం ఎదురు చూడటం, భంగపడటం జరుగుతోంది. ఈ పరిణామం కార్తీక్ అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేస్తుంది. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ స్థానాలున్నాయి. మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, చేవెళ్ల, పరిగి, వికారాబాద్, తాండూరు శాసనసభ స్థానాలున్నాయి. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, చేవెళ్ల నుంచి BRS అభ్యర్థులు గెలవగా మిగతా 3 అసెంబ్లీ స్థానాలను Congress గెలుచుకుంది. అయితే వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఎలాగైనా చేవెళ్లను గెలవాలనే కసితో ఉంది Congress. ఈ క్రమంలోనే BRS నుంచి వచ్చిన పట్నం సునీతారెడ్డికి Congress టికెట్ కేటాయించింది. ఇటీవల రాజేంద్ర నగర్, చేవెళ్ల BRS ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా చూస్తే చేవెళ్ల కథన రంగంలో Congress బీజేపీల మధ్య ప్రధాన పోరు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. BRS పోటీ నామమాత్రంగానే ఉండే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. సునీత, విశ్వేశ్వర రెడ్డిల మధ్య హోరాహోరీ పోరు ఉంటుందన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.